మీరేం చేయండి అంటే మొగులయ్య గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి. నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి. కొద్దిగా ఆయన పాపం కల్పిస్తాను, నేను ఎవరో ఒకరి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి, మంగళవారం పంపిస్తా. అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను. కోర్టులో నిజంగానే మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కదా, ఒక లిటిగేషన్ అయితే, లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్ అవుట్ చేసి ఇవ్వండి. వారికి కొద్దిగా సాయం చేసి పెట్టండి. నాకు నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకు పంపిస్తాను. మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ collectorate. Thank you, thank you Narayana.
నమస్కారం. నేను మొగులేను, పద్మశ్రీ మొగులేను. నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు ఉగాది పురస్కారం ఇచ్చిండు. ఉగాది పురస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను. నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాచితే రాలే నా కళ. నాకు గుర్తించినందుకు మా అయ్య ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి. నాకు సంతోషమయ్యా, నా కళను గుర్తించి నాకు నెలకు 10,000 శ్రీనివాస్ గౌడ్ చేపించిండు మాయా. నాకు సంతోషంగా 10,000 చేపించి కోనేటి తిరుపతయ్య లింగాల మా సర్పంచ్, మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ తోలుకొచ్చి మొగులేకులు ఉద్ద కళాకారుల పింఛన్ చేత కాకుండా అవుతుంది, ముసలోకి చేత కావాలని 10,000 పింఛన్ చేసిండు సార్. నాకు చేసినందుకు దేవుడి దయ వల్ల సంతోషంగా ఉండా, నేను చాలా మంచిగా ఉండా. కానీ ఇప్పుడు ఆ 10,000 కూడా వస్తలేవు సార్. అవి 4 నెలలకు 5 నెలలకు ఇస్తారట. మొన్న కూడా పోయి అడిగినా నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్. నా కళను గుర్తించి, నా కళ గుర్తించి ఆ టాంకి బండ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పుణ్యము తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతారయ్యా. కోట్లాస్తి ఇచ్చిండయ్యా మా 600 గజాల చోటు ఇచ్చి నాకు 600 గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ. ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా పరిశాన్ పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు. 5 సంవత్సరమా తిరగబట్టి నా చేతనైతే లేదు, షుగర్ బీపీ వచ్చింది, నాకు కింద పడిపోతున్నా, నా కనుసూపు తక్కువైంది, మీకు దండం పెడతా, నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు, నా పరిస్థితి బాగాలేదు, నాకు 10 మంది పిల్లలు గారిలోని అంత కాడి పిల్లలు పెళ్లి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నా అయ్య పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించిండు. ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగాలేకుండా అయింది. నాకు ఆ కేసు తెప్పియాలి కేటీఆర్ సార్ గారే. నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్, నీ కాలు మొక్కుతా, నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్, నీ పేరు ఉంటుంది సార్, నాకు చేపియాలి సార్.
చేపిస్తాను,
నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా, అందరి దానికి తిరిగినా, ఎవరి దానికి తిరిగినా అయితే లేదు, జీవో కాపీ ఇవ్వాలని అంటే ఇచ్చారు సార్. మొన్న అబద్ధం కాదు, మా సార్ దయ వల్ల నాకు కోట్లాస్తి నిలబడే సార్. నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్. నాకు మీ దయ సార్, మీరు ఏం చేసినా మీరే, మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటూ ఉంటాం.
నేను చేస్తాను,
మీ కాలు మొక్కుతా, మీ దండం పెడతా సార్, సంతోషం సార్.
నేను చేపిస్తాను, నేను చేపిస్తాను,
నేను మొగులేను, 12 మెట్ల కిన్నెర ఏడిపోయినా గుర్తింపు వచ్చింది, దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మా సంతోషం సార్. నేను బాగుంటా, మంచిగా ఉంటా. నా కళ్ళు ఒకటి చూపించాలని, నా కళ్ళు చూపించాలి, మబ్బులు అలొచ్చి అద్దాలు తీస్తే కనపడతలేవు.
చేపించేస్తాను, చేపించేస్తాను.
నాకు 70 ఏళ్ళు దాటిపోయినాయి సార్, చేతనైతే లేదు.
మీతో చెప్పాలి, నేను చేపించేస్తాను, తప్పకుండా చేపిస్తాను.
చాలా మంచి సంతోషం. నేను ఇల్లు కట్టుకున్నా, మా దున్నాను ఇల్లు కట్టుకున్నా, ఇద్దరు పెళ్లి చేసిన, మంచి నాకు గొప్ప పేరయ్యా, తిననీకి మంచి తిననీకి అయిపోయింది నా పిల్లలకు. నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికిన గట్ల అడవిలో లింగాల అడవిలో నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా, సంతోషమయ్యా. నా కళను గుర్తించి ఎన్నో గుడిసెల పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి, మాయ ఉండాలని ఒక దేవుడి లేక నిలబడ్డాడయ్యా. తెలంగాణ తెచ్చిన మహానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడు ఆయన, ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు. సంతోషమయ్యా.